నీ ప్రతికూల సమయంలో నువ్వు మోకాళ్ళ మీదకి వచ్చి దానియేలు వలె ప్రార్థన చేస్తే నీ ఇంట్లో వాళ్ళందరూ నీవు సేవిస్తున్న దేవుడు ఎవరైనా ఎరుగుతారయ్యా అంటే జీవము కలిగిన దేవుడు. అన్యరాజు కూడా ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో ఏమని చెప్ప ఏమని చెబుతున్నాడంటే, దానియేలు అనుదినము నీవు తప్పక సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించును. అన్యుడు గుర్తెరుగుతున్నాడు. ఎప్పుడైతే నువ్వు మోకాళ్ళ మీదకి వస్తావో, ఓ ప్రియమైన యవన సహోదరుడా సహోదరి, మోకాళ్ళ మీదకి రాగలుగుతున్నావా? ఇది నాలో యవనస్తులందరూ చూస్తే ఎలా ఉన్నారా అంటే సిట్ రైట్లో కూర్చుంటా ఉన్నారు. సిట్ రైట్ అంటే తెలుసుగా, ఎట్లా భోజన పంక్తిలో కూర్చుంటామే, భోజనానికి కూర్చున్నట్టు. దానియేలు అలా లేడు. ఒకవేళ నీ శరీర బలహీనతను బట్టి, అనారోగ్యాన్ని బట్టి మోకాళ్ళ మీదకి రాకపోతే కనికరం కలిగిన దేవుడు కృప చూపిస్తాడు. నీకు ఆరోగ్యం ఉంది, మోకాళ్ళ మీదకి వచ్చే అనుభవం గనక నీవు కలిగి ఉండకపోతే నీ ద్వారా నీ జనులందరూ ఈ జీవం కలిగిన దేవుడు దేవుడని తెలుసుకోలేరు. నీ ద్వారా నీ అన్న వారందరికీ క్షేమము చూడలేదు. నాకు ఇష్టమైన వాగ్దానాల్లో అది ఒక వాగ్దానం. జానపాడులో సేవ చేసిన దినాలన్నింటిలో కూడా ఆ మాట మీద వాక్యం బలవర్తమానం చెబుతూ వచ్చేవాడిని. చివరికి అయిపోయిన తర్వాత అందరూ ప్రైజ్ the lord అని పలకరించుకుంటారు కదా, అక్కడ వాళ్ళకి ఏం చెప్పాము ఏం చెప్పి నేర్పించానంటే ఒకరికొకరు షేక్ హ్యాండ్ ఇచ్చి, నీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక నా వలన, నా ద్వారా నీకు క్షేమమే తప్ప క్షామం కలగకూడదు. అలాగుండాలంటే నేను మోకాళ్ళ మీదకి రావాలా? సంతోషంగా వాళ్ళు అలా చెప్పుకునేవాళ్ళు. నీ అన్న వారందరూ నీ ద్వారా క్షేమంలోనికి రావాలి అంటే నీవు నేను మనం దానియేలు వలె ఎలాంటి ప్రార్థన చేయాలా? ప్రతికూల పరిస్థితుల్లో మోకాళ్ళ మీదకి రావాలా? ఓ ప్రియమైన చెల్లి తమ్ముడా, యవన కాలంలో మోకరించగలుగుతున్నావా? ఒకవేళ అనారోగ్యం ఉంటే ప్రభువు కనికరిస్తాడు, కానీ ఆరోగ్యం దేవుడు ఇస్తాడు. ఎక్కడికి రావాలయ్యా అంటే మోకాళ్ళ మీదకి. దైవజనుడు బీసీ జాన్ గారు ఉన్నారు. ఆయన మహిమలోనికి పిలువబడేంత వరకు మోకాళ్ళ మీదే ఉండేవాడు. నిండు వృద్ధాప్యంలో సుమారుగా డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాల మధ్యకాలంలో నిండు వృద్ధాప్యంలో మహిమలోనికి పిలువబడ్డాడు. మహిమలోనికి పిలువబడేంత వరకు మోకాళ్ళ మీద ఉన్నాడు. ఇది నన్ను మనం ఎలా ఉన్నాం, ఎలాంటి ప్రార్థన చేస్తున్నాం, ఏం ప్రార్థన చేస్తున్నాం అన్నది తర్వాత. అసలు ముందు ఎలా ప్రార్థన చేయాలో తెలియాలి కదా. యేసు ప్రభు వారి వలె క్షమాపణ హృదయంతో ప్రార్థన చేయాలా?